హాయ్ ఫ్రెండ్స్, మొన్న జేకే టైర్లు కంపెనీ వాళ్ళు ఒక కొత్త టైరు లాంచ్ చేస్తున్నారంటే నూజివీడులో ఈవెంట్ పెడితే నూజివీడు వెళ్ళొచ్చాం. జేకే టైర్ కంపెనీ వాళ్ళు ఏ టైర్ అయినా సరే, ఎంఆర్ఎఫ్ అయినా, జేకే అయినా, బిర్లా అయినా, లేదంటే సియట్ టైర్ల కంపెనీ అయినా, లారీల నుంచి సైకిల్ టైర్ల వరకే తయారు చేస్తున్నాయి. కానీ మాలాంటి డ్రైవర్లకి చెప్పులు అయితే తయారు చేయట్లేదు. ఎందుకంటే మేము ఈ చెప్పులు వేసుకొని, వేరే కంపెనీలు చెప్పులు వేసుకొని, మేము ఈ చెప్పులు వేసుకొని తిరిగి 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 మా చెప్పులు అయితే అరిగిపోతున్నాయి. ఎందుకంటే కంపెనీ వాళ్ళకి మేము ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాం, మీరు కూడా ఎంఆర్ఎఫ్ కానీ, జేకే కానీ, బిర్లా కానీ, సియట్ కానీ మన డ్రైవర్లు వాడుకోవడానికి ఎక్కువ కాలం మన్నాలి, తిరిగినా అరక్కోకుండా ఉండే చెప్పులు అయితే తయారు చేయాలని నేనైతే కంపెనీని అయితే కోరుకుంటున్నాను. మన ఎంఆర్ఎఫ్ కంపెనీలు, టైర్ల కంపెనీలు, ఏ కంపెనీలైనా సరే డ్రైవర్లకు చెప్పులు తయారు చేసి సప్లై చేయాలని కోరుకుంటున్నాను. Bye friends.